ఏలూరు జిల్లా ఏలూరు అశోక్ నగర్ బ్రిడ్జి వద్ద ఉన్న శాంతివనం శ్మశాన వాటికను శనివారం ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పరిశీలించారు. ఈ శాంతివనంలో ప్రజలకు వినియోగపడే రీతిలో ఫ్లాష్ స్వచ్ఛంద సంస్థ ఎన్నో కార్యక్రమాలను నిర్వహించింది. అయితే గత ప్రభుత్వ హయాంలో ఫ్లాష్ స్వచ్ఛంద సంస్థపై కన్నెర చేసిన మాజీ ప్ర ప్రజాప్రతినిధి ప్రజలకు ఉపయోగపడే కట్టడాలను కార్పొరేషన్ అధికారులతో కూల్చివేయించారు. ఎప్పటి నుంచి ఈ వ్యవహారం కోర్టులో నడుస్తోంది.
సంస్థలు స్థాపించడానికి ప్రయత్నం చేస్తారు. విధ్వంసం చేసేది అంటే ప్రజలకి సేవ చేద్దాం అనుకున్న దాన్ని కూడా విధ్వంసం చేస్తే సేవ చేసే వాళ్ళు కూడా బయట అడుగులేని పరిస్థితి ఉంటుంది. అటువంటిది తెలుసుకోవాలి. అటువంటి విడనాడాలి తప్పనిసరిగా. ఏదైతే ఫ్లాష్ టీమ్ కి నష్టం జరిగిందో నష్టం జరిగిన వాళ్ళ చేత కూడా వాళ్ళ వంతు వాళ్ళతో కట్టిస్తా. అలాగే దీనికి భవిష్యత్తులో ఏ అవసరమైనా సరే దానికి పూర్తి సహకారాలు నా నుంచి, నా తరపున ఎవరైతే ఉన్నారో డోనర్స్ వాళ్ళ తరపు నుంచి ఇచ్చి శాంతివనం అంటే శాంతివనంగా ఉండేటట్టుగా చేసే బాధ్యతను నేను తీసుకుంటా.